హాయ్ అండి, బాగున్నారా? ఎలా ఉన్నారు? Prasuna Gattoju Kitchen స్వాగతం అండి. ఈరోజు నేను రొయ్యలండి, డ్రై ఫిష్, ఎండు రొయ్యలు, దాంతో టమాటా కర్రీ చేస్తున్నాను. అద్దరిపోతుంది. చపాతీలకైనా అన్నంలకైనా కొంచెం ఒక్క స్పూన్ అంత వేసుకొని అన్నం మొత్తం తినొచ్చు, అంత టేస్టీగా ఉంటుందండి. అది ఎలా చేయాలో నేను చూపిస్తాను. ముందుగా నేను రొయ్యలు తీసుకొని వాటిని శుభ్రం చేసుకున్నాను. అంటే తలలు తోకలు ఉంటాయి కదా, అవన్నీ తీసేసుకున్నాను. తీసేసుకున్నాక వాటిని డ్రైగా ఒక గిన్నెలో వేయించాను. లైట్గా వేయించేసరికి అవి గట్టి పడతాయి అన్నమాట. ఇట్లా వేయించుకొని మనం స్టోర్ చేసి పెట్టుకోవచ్చు. పురుగు పట్టడం అలాంటిది ఏముండదు. మనం అవసరం ఉన్నప్పుడు తీసుకొని వండుకోవడమే. అయితే నేను ఒకేసారి తీసుకొని వీటిని వేయించి పెట్టుకున్నాను. వేయించేటప్పుడు దాని పొట్టు అవన్నీ కూడా పోతాయండి. అవన్నీ శుభ్రం చేసుకున్నాను. ఇవి ఖాళీ రొయ్యలు ఉన్నాయి. ఇప్పుడు వీటిని నేను కడిగేసుకొని తీసుకొస్తా. కడిగితే సరిపోతుంది అంతే, ఎందుకంటే వేయించి పెట్టాను కాబట్టి. తర్వాత ఇది పక్కన పెట్టుకుందాము. ఒక గిన్నె స్టవ్ మీద పెట్టుకున్నాను. దాంట్లో ఒక 3 టేబుల్ స్పూన్ల కంటే కొంచెం ఎక్కువ ఉందండి ఆయిల్. చూడండి, మీరు ఎంత కర్రీ చేస్తారో దాన్ని బట్టి మీరు ఆయిల్ వేసుకోండి. దీనికి కొంచెం ఎక్కువ పడుతుంది ఆయిల్. ఇప్పుడు ఇది నూనె వేడెక్కాలి. వేడెక్కిన తర్వాత దీంట్లో మనం పచ్చిమిరపకాయలు ఒక 3 సన్నగా తరిగాను, అది వేసుకోండి. తర్వాత దాంట్లోకి ఒక ఉల్లిపాయ పెద్దది సన్నగా తరిగి వేసుకోండి. ఇది వేగాలి. దీన్ని అలా వదిలేద్దాము, అది వేగుతుంటది. ఇందులోకి పావు టీ స్పూన్ పసుపు, పావు టీ స్పూన్ సాల్ట్, ఒక టీ స్పూన్ కంటే కొంచెం ఎక్కువ ఉంటుందండి అల్లం వెల్లుల్లి ముద్ద. ఇవన్నీ వేసి ఒకసారి కలిపేసుకోండి. ఇవి కొంచెం మగ్గే వరకు మూత పెడదామండి. ఒకసారి మూత తీద్దామండి. అది వేగుతుంది కదా. ఇప్పుడు దీంట్లోకి మనము ఇవి కడిగేసుకున్నాను కదా, ఇలా నీళ్ళ నుంచి పిండేసుకొని దాంట్లో వేసేయండి. వేసేసుకొని ఒకసారి మంచి కలపండి. ఒక్కసారి నూనెలో ఇది కొంచెం వేగాలండి. ఒక 2 మినిట్స్ ఇలా ఉంచేద్దాము. మూత పెడతా నేను. ఇప్పుడు ఈ నీళ్లు ఉన్నాయి కదా, ఇవి పారబోయకండి. చెట్లకు పోసుకుంటే చాలా మంచి బలము. నేను చెట్లకు పోసొస్తా. చూడండి, ఇవి 2-3 నిమిషాలు ఆయిల్లో వేగినాయి. భలే గుమగుమలాడుతుందండి, ఇల్లంతా వాడంతా ఒక్కటి చేస్తుంది. ఈ స్మెల్లే ఒక విధంగా ఉంటుంది కదా, కానీ భలే టేస్ట్గా ఉంటుంది. ఇందులోకి టమాటాలు వేసుకోండి. నేను పెద్ద పెద్దవి ఒక 5-6 వేసానండి. ఇది బాగా దగ్గరికి వస్తుంది కదా, మంచిగా మంచిగా ఉడకాలి. దగ్గరికి ఉడికితే చాలా బాగుంటుంది. ఒకసారి కలిపేసుకోండి.
ఇప్పుడు కూరకు సరిపోని సాల్ట్ వేసుకోండి, 1 టీ స్పూన్ వేసా. ధనియాల పొడి 1 టీ స్పూను, జీలకర్ర మెంతుల పొడి పావు టీ స్పూను, కారం సరిపడినంత అండి, మీరు ఎంత తింటారో అంత వేసుకోండి. నేను 1.5 టీ స్పూన్ వేసాను. ఇది ఒకసారి మంచి కలిపేసుకోండి. కలిపేసుకొని మూత పెట్టుకోవాలి. ఈ టమాటాలు రొయ్యలు అయితే ఎక్సలెంట్ ఉంటుందండి, అసలు చెప్పొద్దు, అంత టేస్ట్ ఉంటుంది. దాని రుచి చూసిన తర్వాత ఆహా అనకుండా ఉండలేరు. ఇది ఒక 5 నిమిషాల తర్వాత చూద్దామండి. ఆయిల్లో బాగా మగ్గిపోవాలి టమాటాలన్నీ. మధ్య మధ్యలో మూత తీసి ఒకసారి కలుపుతూ ఉండండి, లేకపోతే అడుగంటుతుంది కర్రీ. ఇంకా కూడా ఇది మొత్తం స్మాష్ అవ్వాలండి. ఈ టమాటాలు మనకి ఏం కనపడకుండా మెత్తగా అయిపోవాలి. మళ్ళీ మూత పెడతా అండి, మీరు కూడా మధ్య మధ్యలో కలుపుతూ ఉండండి. చూడండి, మూత తీసి చూశాను, టమాటాలు మంచి స్మాష్ అయినాయి. ఇవి కూడా పోతాయండి, మనకు చిన్న చిన్నగా కనపడుతుంటే పర్వాలేదు. ఇప్పుడు దీంట్లోకి కొంచెం చింతపండు పులుసు వేసుకోండి, కొంచెమే అండి, ఎక్కువ కాదు. ఒక 4-5 రెమ్మలు నానబెట్టాను, అది వేసుకోండి. ఒకవేళ మీకు ఇష్టం ఉంటే వేసుకోండి, లేకపోతే లేదు. కొంచెం వేసుకుంటే భలే టేస్టీగా ఉంటుంది.
ఇక నీ ప్రయత్నం దొరకకపోయేసరికి ఇక నేను చూసి చూసి బిట్టిగానే చేద్దాం, మరి ఎక్కడున్నాడు డాడీ ఫోన్ చేస్తే దొరుకుతలేడు.
ఇప్పుడు కూడా మళ్ళీ మీరు ఒకసారి రుచి చూసుకోండి.
కాదు, నేను ఇక అనుకున్నా ఇక నువ్వు దొరకకపోతే వాడిని చేద్దాం.
ఇప్పుడు పులుసు వేసుకున్నాం కదా, పులుసు వేసుకున్నాక ఒక్క ఉడుకుడు ఉడికిన తర్వాత అప్పుడు చూద్దాము.
ఎక్కడ దొరుకుతలేడు.
చూడండి, పులుసు వేసిన తర్వాత కొంచెం కారం తక్కువ అయింది, కొంచెం వేసాను. మీరు కూడా చూసుకొని ఉప్పు కూడా కొంచెం వేసానండి, సరిపోతుంది. ఇప్పుడు ఇది బాగా ఉడకాలన్నమాట. ఇంకా బాగా ఉడికేసి దగ్గరికి వస్తే సరిపోతుంది. మళ్ళీ మూత పెట్టేస్తాను, మీరు కూడా చూసుకొని ఉప్పు కారాలు మళ్ళీ సెట్ చేసుకోండి. కర్రీ ఫైనల్గా వచ్చిందండి, బాగా ఉడికిపోయింది. ఇప్పుడు ఈ స్టేజ్లో తీసుకోవాలండి, మరీ దగ్గర కంటే పిప్పి పిప్పిగా ఉంటుంది, ఇలా కొంచెం ఉండాలి. చూడండి, మా వారు టేస్ట్ చూస్తున్నారు. నూనె సరిపోతుంది, మనము నూనె వేసినా కానీ పీల్చుకుంది కదా. ఎట్లా బాగుందా? అన్ని సరిపోయినాయా? అదిరిపోతుందంట. ఇంకా దీంట్లో వేసేది ఏం లేదండి, కొంచెం గరం మసాలా వేస్తున్నాను అంతే. ధనియాలు తర్వాత గరం మసాలాలు అన్నీ ఉన్నాయి, ఆ పొడి వేసాను హాఫ్ టీ స్పూను. కలిపేసి ఇది వేయగానే ఒక ఫ్లేవర్ వచ్చేస్తుంది.
అంతే అండి. నేను ఇప్పుడు దీన్ని బంద్ చేస్తున్నా, స్టవ్ బంద్ చేస్తున్నా. ఇంకా నేను సర్వింగ్ బౌల్కి మారుస్తాను. ఈ రెసిపీ ఒకసారి చేసుకోండి, మీకే అర్థమవుతుంది. చపాతీలకి, పూరీలకి, అన్నంలకి ఒక్క స్పూన్ వేసుకొని అన్నం అంతా తినొచ్చండి, అంత బాగుంటుంది. ఒకసారి మీరు ట్రై చేయండి, ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. మరి ఈ రెసిపీ నచ్చితే ఏం చేస్తారు? లైక్ కొట్టాలి, షేర్ చేయాలి, సబ్స్క్రైబ్ చేసుకోవాలి. షేర్ చేయండి ప్లీజ్. కొత్త వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. నా ఛానల్ కొంచెం ముందుకెళ్తుంది, మీరు హెల్ప్ చేసిన వాళ్ళు అవుతారు. ఓకే అండి, మరి ఇంకో వంటలో కలిసేంత వరకు బాయ్.